లంబాడీలు పడిన కుట్రను ఛేదించుకొని కూడా ఇవాళ మన ఉద్యమాన్ని బతికించుకొని మళ్ళీ మహిళల వైపు మనం ఇక్కడికి వచ్చినాం. ఇది మహబూబాబాద్కు సంబంధించిన సారాంశం. మిత్రులారా, వాస్తవంగా ఇది మహిళల సభ. ఇక్కడ చాలా మంది 17 నుంచి 20 సంవత్సరాలకు సంబంధించిన మహిళా విద్యార్థులు ఉన్నారు. అది పురుషులు కానీ మహిళలు కానీ. మీకు ప్రధానంగా నేను చెప్తాను. అదేవిధంగా అనేక రకాల మహిళలు ఇక్కడ. మీకు ఇవాళ నేను ఒక ప్రశ్న ఇస్తాను. సుంచ రామకృష్ణ సార్ గారు ప్రత్యేకంగా మహిళల ర్యాలీ, మహిళల సభ ఎందుకు జరగాలన్నడో ఈ ప్రశ్నలో మీకు అర్థమవుతుంది. ఇవాళ మనం ఆదిమ సమాజంలోకి మనం పోదాం. ఆదిమ సమాజంలో అందరికీ గూడాలు ఉన్నాయి. అందరికీ గూడాలలో నివసించేటోలే కదా. గూడానికి తూర్పు వాయువ్యంలో ముత్యాలమ్మ ఉంటుందా?
ఉంటుంది.
ఆమె మహిళా పురుషురాలా?
మహిళ.
వెనక వైపున ఎర్రమ్మ ఉంటుందా? ఆమె మహిళా పురుషుడా?
మహిళ.
కట్ట మీద మైసమ్మ ఉంటుందా?
ఉంటుంది.
దక్షిణం దిక్కున మైసమ్మ ఉంటుందా?
ఉంటుంది.
బొడ్రాయి కాడ ఆదిశక్తి ఉంటుందా?
ఉంటుంది.
వీళ్ళందరూ ఎవరు?
మహిళ.
మరి ఊరును కాపాడేది ఎవరు?
ఆది పరాశక్తి. మహిళ.
ఒక లీడర్ పుట్టుకొని రావాలి. అది అరుణ్ కుమార్ అయినా, సుంచ రామకృష్ణ అయినా, రేపు పొద్దుగాల తెల్లం వెంకట్రావు అయినా, ఇంకో లీడర్ అయినా కానీ 4000 క్యాలరీలను పంచి జన్మనిచ్చిన తర్వాత ఉక్కు పాలు పెట్టి ఉద్యమ పాఠాలు నేర్పితే కదా లీడర్ అయ్యేది. మరి అక్కడ ఎవరి పాత్ర ఉన్నది?
అవును సార్. మహిళా పాత్ర.
మహిళా పాత్ర. ఇవాళ మా రామకృష్ణ సారు కొంతమంది అంటాంటారు పని లేకేదో కర్ర పట్టుకొని తిరుగుతాడని. వేల్పు శక్తి కోయలో ఉన్న 3 నుంచి 7 గొట్లకు సంబంధించిన ప్రతి వేల్పు కూడా మహిళలే. కొమరం వంశంలో ఉన్న రెక్కల రామక్క కానీ, సిన రెక్కల రామక్క కానీ, సమ్మక్క కానీ, సారలమ్మ కానీ, ముయ్యాలమ్మ కానీ, ఇవాళ రక్త బొమ్మాలమ్మ కానీ, కోట మైసమ్మ కానీ, మొన్నటి దాకా తిరిగి వచ్చిండు నాగులమ్మ కానీ, ఈ వేల్పు సమాజం కూడా ఆదిమ సమాజం విగ్రహాన్ని మొక్కుతాందా, స్త్రీని మొక్కుతాందా మీరే చెప్పాలి.
స్త్రీ.
అంటే ఇవాళ ఆదిమ సమాజం ఒక లీడర్గా, ఒక దైవంగా ఎవరిని కొలుస్తుంది? ఒక మహిళనే కదా.
అవును సార్.
మేడారం జాతరలో నాకు ఒక బాధ్యత ఇచ్చిండ్రు. మంత్రి సీతక్క అక్కడ ఉన్నది కాబట్టి మేడారం సమ్మక్క సారలమ్మ జాతరలో కోయ మూలాలతోటి గుడి నిర్మించాలన్నప్పుడు మా రీసెర్చ్ టీంకు బాధ్యత ఇచ్చినప్పుడు 3000కు పైన బొమ్మల్ని 3 నుంచి 7 గొట్లకు సంబంధించిన మీ మూడో గొట్టు కాకేటి పూజారి సనపగాని గోత్రం, నాలుగో గొట్టు బండాని గోత్రం, ఐదో గొట్టు పారేడు గట్టు, ఏడో గొట్టు బెరంబేనో గోత్రం, ఆరో గొట్టుకు సంబంధించిన మూలాలు వేసేటప్పుడు సమ్మక్క గద్దె మీద మొట్టమొదటి బొమ్మని చెక్కాల్సి వచ్చినప్పుడు స్త్రీ యొక్క అండం ఎట్లుంటుందో ఆ అండ రూపాన్నే ఆదిమ సమాజం ఆదిశక్తిగా చూపెట్టింది.
జై ఆదివాసీ.
విగ్రహాన్ని మనం మొత్తం స్త్రీకి అండ ఉత్పత్తి అయినప్పుడు మాత్రమే నేనైనా పుడతారు, మీరైనా పుడతారు. కాబట్టి అండమే మా మొదటి ఆదిశక్తి, అండమే మా దేవుడు అన్నాడు. మేడారం సమ్మక్క గద్దెల మీద మొట్టమొదటిసారి మేము ప్రతిపాదించిన బొమ్మ అదే. మరి ఆదిమ సమాజం మొత్తం దైవంగా ఎవరిని కొలుస్తుంది?
మహిళ.
మహిళనే కదా. మరి ఇప్పుడు చెప్పుర్రు, ఇక లంబాడ ఉద్యమాన్ని గెలిపించాల్సిన బాధ్యత ఇప్పుడు ఎవరిది?
మాదే.
లంబాడ ఉద్యమాన్ని గెలిపించాల్సిన బాధ్యత కూడా మీదే కదా.
అవును.
నువ్వు బిడ్డకు జన్మనిస్తావు, కుటుంబాన్ని సాస్తావు, ఆ తండ్రి తాగి పన్నా కానీ తల్లే కదా కొడుకు బిడ్డల్ని తీసుకొని వచ్చేది. ఇవాళ సమాజాన్ని తీసుకొని వస్తావు, సమాజంలో నిలబడతావు, ఆదిశక్తిగా ఉంటావు, వేలుపులుగా ఉంటావు.
అవును సార్.
చివరికి సమ్మక్క సారలమ్మల రాయి బండాని రాజు వంశం కోయ రాణులుగా ఉన్న మీరు ఇవాళ ఉద్యమంలో భాగస్వామై ఈ ఉద్యమాన్ని గెలిపించాలి. కాబట్టి ఇవాళ రామకృష్ణ సార్ మహిళా ఉద్యమాన్ని తీసుకున్నారనే విషయాన్ని ఇవాళ మనం అశ్వారావుపేట నుంచి అశ్వారావు దాకా పంపాల్సిన అవసరం ఉన్నది.
జై రాణి దుర్గావతి, జై రాణి దుర్గావతి.
మొన్న భద్రాచలం మీటింగ్లో మా అక్కలు ఇన్వైట్ చేసినప్పుడు అదే చెప్పిన, మన లోపల సమాజంలో ఆత్మవిశ్వాసం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి చాలా గొప్పవి. ఎంటైర్ సమాజంలో ఇవాళ కోయ సమాజానికి ఉన్న ఆత్మన్యూనతా భావం ఏంటంటే, మేము రెడ్డిల కంటే తక్కువ, మేము వెలమల కంటే తక్కువ, మేము బీసీల కంటే తక్కువ, మేము ఎస్సీల కంటే తక్కువ. రాజ్యాంగంలో చెప్పినట్టు ఆదివాసులంటే అడవిలో గోసి గుడ్డలు కట్టుకొని వాళ్ళ ఆకులను మందిలే అనే ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్లో మనం ఉన్నాం. కానీ అది తప్పు మిత్రులారా. సమ్మక్క అనే మహిళ మీకు దేవత కావచ్చు, నాగులమ్మ అనే మహిళ నీకు దేవత కావచ్చు, కానీ రాయి బండాని వంశంలో అఖండ భారతదేశంలో 101 రాజ్యాలను పరిపాలన చేసిన మహారాణినే సమ్మక్క అనేది మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ లేరా రాయి బండాని ఐదో గొట్టోలు? ఇక్కడ లేరా? చేయొత్తులు ఒకసారి. ఐదో గొట్టోలు, ఐదో గొట్టు మహిళలు లేరా? సమ్మక్క అనేటామా అఖండ భారతదేశంలో 101 రాజ్యాలని పరిపాలన చేసిన రాణి అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. మీకు ఒక నగరం తెలుసు, నాగపూర్ అనే నగరం చూసిండ్రా? విన్నారు కదా. నాగపూర్ అంటే చరిత్రలో నాగపురి, నాగవంశం ఐదో గొట్టు బండాని వంశంలో సమ్మక్కకి చెల్లెలైన నాగులమ్మ కట్టించిన నగరమే నాగపూర్. నాగపురి అంటే తాడు మెలేస్తామా మనం? తాడును పురేసి పురేస్తాం కదా, నాగపురి అంటే అర్థం అదే. చోటా నాగపూర్ అనే పేరు విన్నారా?
విన్నాం సార్.
కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి తెలుస్తుంది. ప్రజెంట్ పశ్చిమ బెంగాల్ ఏదైతే ఉన్నదో చోటా నాగపూర్ పీఠభూమి అది. చోటా నాగపూర్ అనే నగరాన్ని కట్టింది కూడా తూర్పు భారతదేశంలో బండారు రాజులలో ఉన్న నాగులమ్మ ఆర్కిటెక్చరే అదంతా. ఈ రకంగా 101 రాజ్యాలు ఎప్పుడైతే పెరంబైన రాజు అఖండ భారతదేశంలో 101 రాజ్యాలను నిర్మించి దక్షిణం దిక్కున 18 రాజ్యాలు, ఆరోగొట్టు రాజ్యాలు, తూర్పు భారతదేశంలో బండాని రాజ్యాలు 23 రాజ్యాలు, పశ్చిమ భారతదేశంలో 24 రాజ్యాలు, సనపగారి నాలుగో గొట్టు రాజ్యాలు, పారేడుగట్టు ఏడో గొట్టు రాజ్యాలు, మూడో గొట్టు ఉత్తరాఖండ్ మంచు ప్రాంతం, మంచు ప్రాంతంలో 36 రాజ్యాలు, మూడో గొట్టు 101 రాజ్యాలలో సమ్మక్క అనే వ్యక్తి ప్రతి రాజ్యం తిరిగి హిమాలయాల్లో మంచు ఇట్లుంటది, ఈ మంచులో ఇక్కడ ఉన్న నా కోయ జాతి ఇట్లా బతకాలే. పశ్చిమ భారతదేశం రాజస్థాన్ గుజరాత్ ప్రాంతాల్లో ఎడారి ఎక్కువ ఉంటది, ఎడారిలో మీరు ఇట్లా బతకాలి. తూర్పు భారతదేశం బ్రహ్మపుత్ర నది అవతల సిల్లాగు మేఘాలయ అస్సాంలో ఉన్న బోడో ట్రైబ్ లాంటి జాతుల దగ్గరికి పోయి ఇక్కడ మీరు ఈ విధంగా బతకాలి. కేరళ లాంటి తమిళనాడు లాంటి సముద్ర తీర ప్రాంతాలలో మీ జీవనం ఇట్లుండాలి అని 101 రాజ్యాల్ని సర్దుబాటు చేసి యావత్ అఖండ భారతదేశంలో కోయ రాజ్య స్థాపనకు కారణమైన సమ్మక్కనే ఇవాళ ఈ దేశానికి రానైనప్పుడు ఆ వారసత్వం పట్టుకొని పుట్టిన మీరు కాదా? మీ లోపల మీ జెనెటిక్లో మీ రక్తంలో మీ శరీరంలో సమ్మక్క యొక్క ఆనవాళ్ళు లేవా?
ఉన్నాయి.
మరి ఉన్నప్పుడు ఈ ఉద్యమాన్ని ముంగటేసుకొని సమ్మక్కలాగా నడపాల్సింది ఎవరు?
మేమే.
సమ్మక్కగా నడపాల్సింది మీరే కదా. అక్కడ వచ్చింది దేవరా, ఉత్తగా చెప్పాను నేను,
జై సమ్మక్క సారక్క తల్లి.
మీరే కదా నడపాల్సింది. కాబట్టి ఆ రకంగా ఇవాళ మనము ఖచ్చితంగా కూడా లంబాడీలు ఎస్టీలు కాదనే ఉద్యమంలో భాగస్వామి కావాల్సింది మహిళలే. దేవుడు.
జై సమ్మక్క సారక్క తల్లి.